Hello అందరికీ, welcome to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే మన తెలంగాణ స్పెషల్ ట్రెడిషనల్ రెసిపీ వచ్చేసి sorakaya sarva pindi. మోస్ట్ కామన్ రెసిపీ, అందరికీ తెలిసిందే. బట్ ప్రజెంట్ sarva pindi అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసేస్తున్నారు. బట్ మన అథెంటిక్ రెసిపీ అది అస్సలు కానే కాదు. అండ్ మన పెద్దవాళ్ళు ఏ రెసిపీ చేసినా తొందరగా అయిపోతుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. సో నేను ఈరోజు the perfect sorakaya sarva pindi process చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దీనికోసం నేను ఒక పది పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అండ్ ఒక పది వెల్లుల్లి అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర ఇలా మంచిగా పేస్ట్లా చేసుకోండి. అండ్ ఒక కప్ ఆఫ్ తరిగి పెట్టుకున్న సోరకాయ అండ్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ అండ్ కొద్దిగా పల్లీలు అండ్ కొద్దిగా నువ్వులు అండ్ కొద్దిగా శనగపప్పు. ఇక్కడ నేను నానబెట్టి తీసుకుంటున్నాను. ఒక ఫుల్ కప్ ఆఫ్ కొత్తిమీర వేసుకోండి, దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ హ్యాండ్ ఫుల్ ఆఫ్ కరివేపాకు అండ్ మనం తీసుకున్న ఒక కప్ సోరకాయకి two cups of rice flour వేసుకోండి. అండ్ సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా జీలకర్ర వేసుకొని మంచిగా కలిపేసుకోండి. సోరకాయలోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ అవసరమైతేనే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసేసుకోండి. అండ్ మిక్స్ చేయకముందు మీరు వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ సోరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎక్కువగా అయిపోతుంది మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా కలుపుకున్నాక అవసరమైతే ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా ముద్దలాగా కలిపేసుకోండి. అండ్ మీలో ఎంతమందికి సోరకాయ sarva pindi అంటే తెలుసు? ఎప్పుడైనా ప్రిపేర్ చేశారా? మోస్ట్లీ మన తెలంగాణ తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ ఈ రెసిపీ తెలుసండి. కామన్ రెసిపీ, అందరు చేసుకుంటూ ఉంటారు. అండ్ హెల్దీ రెసిపీ కూడా, మంచి క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక ముద్దలాగా మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. అండ్ ఇది సర్వపిండిని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా పిలుస్తారండి. ఆంధ్రాలో అయితే తపాల చెక్కలు, మన తెలంగాణలో సర్వపిండి, గిన్నెపిండి, గంజుపిండి అని చాలా రకాలుగా పిలుస్తారు. అండ్ ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక ఒక ముద్ద తీసేసుకొని ఇలా మంచిగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మాత్రమే ఒత్తుకోవాలి. మంచిగా సన్నగా ఒత్తుకోండి. మందంగా అయితే మీకు పిండి అనేది సరిగ్గా కుక్ అవ్వదు.
చూస్తున్నారు కదా, ఇంత సన్నగా మంచిగా ఒత్తుకోవాలి ప్యాన్కి. అండ్ ఈ రోజులలో ఏంటంటే కంప్లీట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నారు, బట్ అది మన అథెంటిక్ రెసిపీ కాదు. అండ్ ఫుల్గా ఆయిల్ ఉంటుంది. ఇక్కడ మనం తక్కువ ఆయిల్తో మంచి మన అథెంటిక్ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ ఇలా ఇలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను చాలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అండ్ కొంతమంది ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేసేసి అది కుక్ అయ్యాక మళ్ళీ ఆయిల్ని తీసి మళ్ళీ నెక్స్ట్ దానికి యూస్ చేస్తారు, బట్ అది అథెంటిక్ రెసిపీ కాదు. సో ఇప్పుడు మనం స్టవ్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న sarva pindi ప్యాన్ని ఇందులోకి పెట్టేసుకుందాం. అండ్ ఒక ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో మాత్రమే మీరు ట్వంటీ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోండి. ట్వంటీ మినిట్స్ అయ్యాక ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, క్రంచీ క్రంచీగా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మంచిగా హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయింది. అండ్ రిమైనింగ్ కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.